పాకిస్థాన్లోని మైనారిటీలకు రాను రాను రక్షణ కరువవుతుంది. ఇటీవల కాలంలో వరుసగా చోటు చేసుకుంటున్న ఘటనలతో అక్కడి హిందువులు భయాందోళనలకు గురవుతున్నారు. తాజాగా మరో ఘటన చోటు చేసుకుంది. పెళ్లి మండపంలో ఓ హిందూ యువతికి పెళ్లి జరుగుతుండగానే ముస్లిం యువకుడు బలవంతంగా యువతిని ఎత్తుకెళ్లి ఆమెను మతం మార్చి వివాహం చేసుకున్నాడు. బాధితురాలి తండ్రి కిషోర్ దాస్ తన 24 ఏళ్ల కుమార్తె భారతీబాయిగా మరో హిందూ యువకుడితో పెళ్లి చేస్తున్నాడు. పెళ్లి తంతు జరుగుతూ ఉండగానే వేదికపైకి షారుఖ్ గూగుల్ అనే యువకుడు పోలీసులతో అక్కడికి వచ్చాడు. పెళ్లి కుమార్తెను పోలీసుల సాయంతో బలవంతంగా ఎత్తుకెళ్లిపోయాడు. అనంతరం ఆమె మతాన్ని మార్చేశాడు. బాధితురాలి తండ్రి ఆరోపిస్తున్నారు. తన కుమార్తె పేరును బుష్రాగా పేరు మార్చాడని, ఇద్దరి పేరిట మ్యారేజ్ సర్టిఫికెట్ కూడా జారీ చేయడమే కాకుండా తన కుమార్తె మతాన్ని గత ఏడాది డిసెంబర్ మొదటి వారంలో మారినట్టు సర్టిఫికెట్ పుట్టించారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ ఘటనపై పాకిస్థాన్లో హిందువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మైనారిటీలకు రక్షణ ఇస్తామని చెప్తున్న ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించారు. మంచి మాటలు, మంచి విషయాలు మన మంచి మిత్రులకి షేర్ చేద్దాం.